లోకమును దాని ఆశలు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఒకవేళ మనం నిజంగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చినట్లయితే మనం నిరంతరము కూడా ఆయన సన్నిధిలో నివసించగలుగుతాం. కానీ ఎప్పుడైతే మనం లోకంలో పడిపోతూ ఉంటామో లోకము ఒకరోజు గతించిపోతుంది, మన యొక్క జీవితం కూడా ఒకరోజు గతించిపోతుంది. మనం నిత్యము ఇక్కడ ఉండేటువంటి వారము కాదు. నిత్యము జీవించాలి అని అంటే దేవుని యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మరి గ్రహించగలగాలి. లోతు ఎన్నుకున్నటువంటి ప్రదేశము కన్నులకు చాలా ఇంపైనదిగా కనిపించింది, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఎలా అంటే పాపముతో నిండిపోయినటువంటి ప్రజలు. మన బంధువులను స్నేహితులను కోరుకుంటూ మనం ఏం చేస్తామంటే వారి యొక్క పాపపు జీవితాన్ని మనం కూడా అన్వయించుకుంటాము తప్ప మనం దేవుని యొక్క సువార్తను వారికి ప్రకటించలేము. ఎందుకు ప్రకటించలేము అని అంటే ఆ వాక్యం మనలో ఉండాలి, మనకు హృదయము మనోనేత్రాలు తెరవబడాలి. ఆత్మీయంగా మనం కళ్ళు తెరిచినట్లయితే దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది అనమాట అనమాట. ఈరోజు మనం ఎన్నుకునేటువంటి ప్రదేశాలు ఎలా ఉన్నాయి? మనం వెళ్ళకూడనటువంటి ప్రదేశాలకు మనం వెళుతూ ఉన్నాం. మనం అడుగు పెట్టనటువంటి స్థలి స్థలాలకు మనం అడుగు పెడుతూ ఉన్నాం. మనం చూడకూడనటువంటి ప్రదేశాలు మనం చూస్తూ ఉన్నాం. ఏది చూడకూడదో అదే చూస్తున్నాం, ఏది చెయ్యకూడదో అదే చేస్తూ ఉన్నాం, ఏది మాట్లాడకూడదో అవే మాట్లాడుతున్నాం. ఎందుకు అని అంటే మనలో ఇంకా లోక సంబంధమైనటువంటి ఆలోచనలు నిండిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వాటన్నిటిని మనం విడిచిపెట్టినట్లయితే దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మత్తయి సువార్త.